హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? Welcome back to Satwika wonders. ఈ రోజు రెసిపీ వచ్చేసరికి చికెన్ కర్రీ. నాన్ వెజ్ ప్రియులకు సండే అనగానే గుర్తు వచ్చేది చికెన్. ఇక ఈ వీడియోలో నేను చికెన్ ఎలా చేసుకోవాలో, బ్యాచ్ బిగినర్ ఎవరైనా చాలా ఈజీగా చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మెన్షన్ చేశాను. ఇక ప్రొసీజర్ ఎలా చేయాలో స్టార్ట్ చేద్దాం. ముందుగా రోల్ని శుభ్రంగా కడుక్కొని ఒలిచిపెట్టిన వెల్లుల్లి రెబ్బలు, అల్లాన్ని వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇక్కడ నేను అల్లం చిక్కు తీయ గంట ముందుగానే నానపెట్టుకోవటం వల్ల మట్టి, ఇసుక ఏమీ లేకుండా శుభ్రం చేసుకున్నాను. ఇక్కడ నేను అల్లం ఒక ఇంచు సైజులో తీసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసరికి ఏడు ఎనిమిది రెబ్బలు తీసుకున్నాను. ఇలా మెత్తగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. బ్యాచిలర్స్, జాబ్ చేసే ఆడవాళ్ళు టైం లేనప్పుడు రెడీమేడ్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వాడుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ని పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి నీరు పోసి కడిగి నీరంతా వంపేసుకోవాలి. అదే గిన్నెలో ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేగనివ్వాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. తర్వాత కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. టమాటా ముక్కలు వేసి మగ్గనివ్వాలి. ఇక్కడ నేను టమాటాలు, ఉల్లిపాయలు సమంగా తీసుకున్నాను. ఉల్లిపాయలు మీడియం సైజులో ఉన్నవి మూడు, టమాటాలు కూడా మీడియం సైజులో ఉన్నవి మూడు తీసుకున్నాను. పావు చెంచా పసుపు వేసి టమాటాలు కూడా బాగా మగ్గనివ్వాలి. తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేయాలి. ఇందులోనే పావు చెంచా ఉప్పు, ఒక చెంచా కారం వేయాలి. ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు ఎక్కువగా పట్టదు, కారం ఎక్కువగా పడుతుంది. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ముక్క చెదురవ్వకుండా బాగా కలుపుకోవాలి. ఇందులోనే two tablespoons readymade chicken masala వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి మరో ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదిగో చూసారా, నూనె సెపరేట్ అయి నూనె పైకి తేలుతూ కనిపిస్తుంది. అంటే కూర పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేయడం అంతే. ఎంతో రుచికరమైన చికెన్ చిటికలో రెడీ. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్.